కార్తీక పురాణం రెండవ అధ్యాయం. కార్తీక సోమవార మహిమ. జనక మహారాజా, కార్తీక మాసంలో శివుని ప్రీతి కోసం ఎవడు సోమవార వ్రతాన్ని ఆచరిస్తాడో వాడు తప్పక కైలాసంలో నివసిస్తాడు. కార్తీక సోమవారం నాడు స్నాన దాన జపాలలో ఏ ఒక్కటి ఆచరించినా వెయ్యి అశ్వమేధ యాగాలను చేసిన ఫలితాన్ని పొందుతాడు. ఈ మాసంలో ఉపవాసం, ఏకభుక్తం, రాత్రి భోజనం, అయాచితంగా భోజనం పెట్టటం, కార్తీక స్నానం చేయటం, పువ్వులు దానం చేయటం అనేవి ఆరు సమానమైన ఫలితాలను ఇస్తాయి. శారీరకంగా శక్తి ఉన్నవాడు ఉపవాసం చేయాలని, అందుకు శక్తి లేనివాడు పగలు ఉపవసించి రాత్రి భోజనం చేయాలని, అది సాధ్యం కానివాడు ఛాయనక్తం అంటే సాయంత్రం భోజనం చేయాలని, నక్తం ఆచరించలేనివాడు బ్రాహ్మణులను పిలిచి వారితో కలిసి ఆ పగలే భోజనం చేయవచ్చునని శాస్త్రం చెప్పుచున్నది. కార్తీక వ్రతాలలో ఏ విధమైన వ్రతాన్ని ఆచరించినచో ఎనిమిది యుగములు కాలము నరకమునందు కుంభీపాకంలోనూ రౌరవంలోనూ బాధలను పొందుతారని, కార్తీక సోమవారం నాడు యథావిధంగా ఉపవాసం ఉండి శివుని పూజించిన పిదప శివలోకాన్ని పొందుతుందని, స్త్రీ పురుషులు ఎవరైనా కార్తీక సోమవారం నాడు నక్షత్రమును చూసిన తర్వాత భుజిస్తే వారి పాపాలన్నీ అగ్నిలో వేసిన దూదిలా నశిస్తాయని తెలుస్తోంది. కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేసి పూజించి రాత్రి భుజించిన వాడు శివునికి ప్రీతిపాత్రుడు అవుతాడని తెలుస్తోంది. ఈ విషయాన్ని తెలియజేసే ఒక కథను చెబుతాను విను. కైలాసమునకు వెళ్లిన కుక్క కథ. కాశ్మీర దేశంలో యజ్ఞం చేసే పురోహితుడొకడు ఉండేవాడు. అతనికి అందమైన కుమార్తె ఉండేది. మంచి యవ్వనంతో చక్కగా అలంకరించుకొని పురుషులను ఆకర్షించటంలో నేర్పరి అయిన ఆమె దుర్గుణాలను చూసి తల్లిదండ్రులు, అత్తమామలు కూడా ఆమెను విడిచిపెట్టారు. ఆమె స్వభావం బట్టి అందరూ ఆమెను కర్కస అని పిలిచేవారు. ఆమె భర్త మిత్రశర్మ సకల వేద పారంగతుడై మిక్కిలి గుణవంతుడైన అతడు సౌరాష్ట్ర దేశస్థుడు. దయాదాక్షిణ్యాలు, మంచి హృదయము గల అతని మెతకతనమును చూసి భార్య ప్రతిరోజు అతనిని బాధించేది. భార్య చేత దెబ్బలు తింటున్నప్పటికీ గృహస్థ ధర్మంపై కోరిక చేత అతడామెను విడవలేక ఆమె పెట్టిన కష్టములను భరిస్తూ కాలం వెలుబుచ్చసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు కర్కసతో శారీరక సంబంధము గల పరపురుషులు డబ్బు, నగలు మొదలైనవి తృప్తిగా ఇచ్చి తమ సంభోగమునకు మిత్రశర్మ వల్ల భంగము కలుగుచున్నదని కనుక భర్తను చంపమని చెప్పెను. ఆ రోజు రాత్రి భర్త నిద్రించిన తర్వాత తాను లేచి పెద్ద రాతితో అతని తలపై కొట్టింది. ఒకే దెబ్బతో మరణించిన భర్త శవాన్ని ఆమె తన భుజంపై వేసుకుని వెళ్లి ఒక పాడు నూతిలో పడవేసింది. ఈ విధంగా భర్తను చంపిన కర్కస కామశాస్త్ర ప్రవీణులైన అనేక మంది పురుషులతో సంభోగిస్తూ భర్తలపై అనురాగమును కలిగి ఉన్న ఇతర స్త్రీలను కూడా తన దుర్బోధనలతో చెడగొట్టి వారిని కూడా తన వెంట తిప్పడం మొదలుపెట్టింది.
కాలక్రమంగా నాస్తికురాలైన ఆమె భగవత్ చింతనను వ్యతిరేకించేది. ఈ విధంగా యథేచ్ఛగా పరపురుషులతో సంచరించిన ఆమెకు యవ్వనం నశించి ముసలితనం సంక్రమించి శరీరమంతా వివిధ రకములైన కురుపులు పుట్టి పురుగులతో లుకలుకలాడి దుర్గంధంతో చివరకు అనేక బాధలతో మరణించింది. ఆ విధంగా మరణించిన కర్కశను యమదూతలు నరకమునకు తీసుకుని పోయి మండుతున్న ఇనుప స్తంభమునకు ఆలింగనము చేయించి సీసమును కాల్చి చెవులలో పోసి అనేక విధాలుగా నరక బాధలను పెట్టిరి. ఈ విధంగా తాను చేసిన పాపాలకు తన ముందు తరాలలో పది మందితో కలిసి తరువాత పది తరములు గడుచు వరకును నరక బాధలను అనుభవించి చివరకు పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించింది కర్కశ. ఇలా పదిహేనవ జన్మలో కళింగ దేశంలోని ఒక బ్రాహ్మణుని ఇంటిలో కుక్కగా పుట్టిన కర్కశ ఇంటింటికి తిరగటం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసంలో సోమవారం నాడు పగలంతా ఉపవాసం చేసి తన ఇంటిలో శివలింగానికి అభిషేకం పూజాదులను ఆచరించి నక్షత్రములను చూసిన తర్వాత నివేదన చేసి బలిదానము చేయుటకు బయటకు వచ్చి నివేదన చేసిన పదార్థములను కొంత నేలపై ఉంచి వెళ్ళాడు. కుక్కగా తిరుగుతున్న కర్కశ ఆ రోజంతా తిండి దొరకక నీరసించినదై ఆ రోజు రాత్రి బలి ఉంచిన పదార్థములను తిని ఆ పుణ్యఫలము వలన పూర్వజన్మ స్మృతిని పొంది రక్షించండి రక్షించండి అని గట్టిగా అరిచింది. బ్రాహ్మణుడు బయటికి వచ్చి ఆశ్చర్యంతో అసలు విషయం చెప్పమని ఆ కర్కశను అడిగాడు. అందుకు ఆ కర్కశ తన పూర్వజన్మల వృత్తాంతాన్ని బ్రాహ్మణునికి వివరించి, ఓ బ్రాహ్మణోత్తమ, ఎన్నెన్నో పాపములు చేసిన నేను అనేక నరక బాధలను అనుభవించి పదిహేను సార్లు కుక్కగా జన్మించాను. చివరికి ఇప్పుడు ఈ విధంగా పూర్వజన్మ జ్ఞానం ఎలా కలిగిందో చెప్పమని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో విషయంను తెలుసుకున్నవాడై, ఓ కర్కశ, ఈ రోజు కార్తీక సోమవారం. ఈ రోజంతా ఉపవాసం ఉన్న నీవు ఇప్పుడు నేనిచ్చిన బలి స్వీకరించావు. ఆ పుణ్యఫలం వల్ల నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అన్నాడు. అప్పుడు కర్కశ, బ్రాహ్మణోత్తమ, నీవు వేద వేదాంగ పారంగతుడవు, సర్వమూ తెలిసిన వాడవు కనుక నాకీ కుక్కజాతి నుండి మోక్షము కలుగు ఉపాయమును చెప్పుము అని ప్రార్థించింది. పరోపకార బుద్ధి గల ఆ బ్రాహ్మణుడు తాను చేసిన కార్తీక సోమవారముల పుణ్యములలో ఒక సోమవార పుణ్యాన్ని కుక్కకు దారపోశాడు. మంత్రయుక్తంగా బ్రాహ్మణుడు సోమవార పుణ్యాన్ని దారపోయగానే కుక్క రూపమున ఉన్న కర్కశ శరీరాన్ని వదిలి వివిధ రకాలైన వస్త్రాలతోనూ ఆభరణాలతోనూ కూడినదై కైలాసానికి వెళ్లి సుఖించింది. ఓ జనక మహారాజా, పై కథను బట్టి కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించిన వారికి మోక్షము హస్తగతమని తెలుస్తోంది. కాబట్టి పుణ్యప్రదమైన ఈ కార్తీక వ్రతాన్ని నీవు తప్పక ఆచరించదగిన వాడవు అని అన్నాడు వశిష్ఠుడు. ద్వితీయోధ్యాయము సమాప్తము.